మార్క్సిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు అనారోగ్యంతో హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో నిన్నటి నుంచి చికిత్స పొందుతున్నారు. నిన్న ఆయన అకస్మాత్తుగా అనారోగ్యానికి గురి కావడం వలన ఈరోజు ఆసుపత్రిలో చేర్చారు. రాత్రి నుంచి ఆయన ఆరోగ్య పరిస్థితి వేగంగా మెరుగైంది. ఇప్పుడు దాదాపు సాధారణ స్థాయికి వచ్చిందని చెప్పేసి డాక్టర్స్ చెప్తున్నారు. అయితే అనేక మంది శ్రేయోభిలాషులు, మిత్రులు, పెద్దలు అందరూ ఆయన్ని చూడాలని, పరామర్శించాలని చెప్పేసి ఆదుర్దాతోటి ఇక్కడికి వస్తున్నారు. దయచేసి ఇంకొక రెండు రోజులు వ్యవధి ఉంటే ఆ ఆరోగ్య పరిస్థితి ఇంకా సంపూర్ణంగా కోలుకునే పరిస్థితి ఉంది. అందుకని అటువంటి ఆందోళన చెందకుండా వారు సందర్శన కోసం, వీరభద్రం గారిని చూడటం కోసం రావద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. రెండు రోజుల తర్వాత పూర్తిగా కోలుకున్న తర్వాత ఆయన్ని చూడొచ్చు. ఆ రకంగా ఆయన ఆరోగ్యం వేగంగా మెరుగుపడేదానికి అది ఇంకా తోడ్పడుతుందని చెప్పేసి అందరికీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.